శక్తి స్వరూపం యేసువం కర్తవ్య పాలనం మహేశం మహిమా స్వరూపం త్రియేకం క్రీస్తువే నమః.
Baby, baby, when you called me on the phone today, you sounded frantic when you said come over right away. Oh, baby, baby, won't you say what's on your mind? Ooh, uh, your T V set is acting up and you don't understand. You're so upset because you can't watch all my children, and you wonder if there's something I can do for you. Well, all that I can say,
ప్రభావము, మహిమ మేము చూడగలిగేటువంటి రీతిగా ఈ ఆరాధన సంబంధమైన విషయంలో మీ దివ్యమైనటువంటి కాపుదలు మాకు అనుగ్రహించి నడిపించగలవని నిరీక్షించు. ఈ సంబంధమైన ప్రభావ మహిమలను మేము అనుభవించగలిగే బాధ్యతనిమ్మని, మీ తేజో మహిమ ఇంటిలో ప్రవేశింపనిమ్మని యేసు ఘననామమున బ్రతిమాలి కోరుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడే మాకు ఆశ్రయం అని గీతం పాడదాం. ఆపదల సహాయుడే ఆనందమానందమౌగ దేవుడే ఆశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదిల్చుచు నీ సాంద్రము పొంగినను ఆనందమానందమౌగ దేవుడే నాకాశ్రయ దేవుడెప్పుడు తోడుగాక దేశము వర్ధిల్లును. ఆవునందు ప్రజలు దివ్యమైన దుర్గము. విల్లు విరచునాయన తెగ బలము నరకు నాయన చెల్ల చెదర చేసిరి పుల నెల్ల ద్రుంచునాయనే. అభయమభయమభయమే ఆనందమానందమానందమౌగ దేవు బలము నాతో పెనుగులాడ జడియును నశించి శత్రుగణము దేవునాజ్ఞ వలన మడియును. అభయమభయమభయమే పుడానందమానందమానందమౌయమైన దుర్గము. కోటగా ఏటికింక వెరవవలయు నెప్పుడు నాకు పండుగ. అభయమభయమభయమే పుడానందమానందమంబు దివ్యమైన దుర్గము.
ఇంకొక హాఫ్ అన్ అవర్
ఇంకో ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే హాఫ్ అన్ అవర్ ఉంటుందండి.
అదైతే ఖచ్చితంగా చేసేద్దామా?
చేసేయండి సార్.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మీరు చేయండి.
ఈ సమయమందు రాజభూషణము మేరీ జోన్సులు నైనా భవనాన్ని నియమించుకొనడానికి నిర్మించుకొనడానికి బిడ్డలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనైనారు. అయినప్పటికీ మరో వార్మింగ్ చర్చ మక్కువతో నాయన ఇంటిని నిర్మించుకుని మరి మీరు ఉండండి. నాయన మీరు లేకుండా మేము ఏమి చేయలేము. నాయన ప్రతి విషయంలో కూడా మీతో తెలియచెప్పుకొని మేము చేయవలసిన వారమై ఉన్నాము కనుక నాయన కార్యక్రమం అంతటిని కూడా జయప్రదం చేసి మరి బిడ్డలు శాంతిగాను నెమ్మదిగాను మరి సంతోషించగలిగే కృపను దయచేయమని కోరుతున్నాం. ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించమని నైనా మరి బిడ్డలు మరి ఎంతో ఆశతో ఇక్కడ చేరి ఉన్నారు. నైనా బిడ్డల యొక్క సంతోషములో వారు పాలు పంపులు కలిగి మరి మీ యందు ఆనందించాలని ఆశపడుతున్నాం. ఉండి మరి నడిపించి కాచి కాపాడి సంరక్షించి మా ప్రియ ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమున ఉపనయముగా వేడుకొని ప్రార్థిస్తున్నాము.
ఆమేన్. మరి ఈ సమయంలో అందరం కూడా లేచి నిలబడి ఆ, మరి రెండు పరిశుద్ధ పరిశుద్ధ అనేటువంటి కీర్తన పాడుతూ ఆ, మరి చుట్టూ కూడా మూడు సార్లు తిరగాలి. పరిశుద్ధ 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 ప్రభువా
సూర్య వెళ్తున్నాం.
బాబు ఆయన చుట్టూ తిరుగుతారు వేరే.
చుట్టూ తిరుగుతారంట.
పరిశుద్ధ పరి ప్రభువా వరదూతలైన పరిశుద్ధ తనయుడ పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ నరులను
వచ్చేసి
పరే జనక కుమారాత్మ దేవా జనక
లైట్ చేస్తాను
లకిడుమా పరమానంద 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 ప్రేమ
ఒరే ఒకసారి ఆగమని రాజకుమార్, అలా ఒకసారి ఆగమని రిబ్బన్ కటింగ్ చేద్దాం.
ఏ ఆగమని చెప్పాను వెళ్ళి.
పరిశుద్ధ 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 వర ఏదో పెద్దోడనే ఉద్దేశం అంటుంటే అసలు దొరకట్లేదా?
ఏమ
గుళ్ళు గుళ్ళో అలాగే దొరకడం. ఆయన ఎక్కడ పోయాడైనా? మిస్సెస్ క్రిస్టాఫర్ గారు చదవండి.
రైట్ రైట్.
ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వరకు మాత్రమే.
ఆరో అధ్యాయం.
ఇంకా దొరకలేదా?
చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవల తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి.
చాలు.
సర్వశక్తి సింహాసనములను మీ కొరకు సిద్ధం చేసుకుని నాయన ఈ యొక్క తొమ్మిదవ తారీఖు ప్రథమ గడియలో మమ్మల్ని ప్రవేశ ఒక నూతనమైనటువంటి గృహాన్ని దయచేశారు తండ్రి, నీకు వందనాలు. నా తండ్రి, నీవు ఈ గృహాన్ని కట్టించకపోతే కట్టించే వారి యొక్క ప్రయాసమంతా కూడా వ్యర్థమే నాయన. కనుక మా తండ్రి, మీరు దగ్గరుండి దీనిని నిర్మింప చేశారు తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరే అధ్యక్షులుగా ఉండండి నాయన, మీరే కాపాడిన తండ్రి ప్రభా. నీ దక్షిణ హస్తాన్ని నాయన వారికి చూపించి నీ అడుగుజాడల్లో నడవడానికి సహాయం చేయండి ప్రభా.
నాయన, నీ నామం పేరిట ఇప్పుడు బిడ్డలు లోపలికి ప్రవేశించని ఉండగా వారికి ఆరోగ్యమును, బలమును, ఆయుష్ను అనుగ్రహించండి. వారికి సిరి మీరు ఆశీర్వదించారు కనుక అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల ప్రతి దినము, ప్రతి ఉదయము, ప్రతి సాయంకాలం వెళ్ళడానికి నాయన సహాయం చేయండి. నాయన, నిన్ను మర్చిపోకుండా దినదినము ప్రతి క్షణము వారి హృదయాల్లో మిమ్మల్ని భద్రపరుచుకుని ఆది నుండి అంతం వరకు కూడా మీ సహాయం దయచేయండి. వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొని ఇంతవరకు జయప్రదం చేసిన తండ్రి మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నా ప్రభు ఇంకా ధనైనా త్వరలో రానయ్యన్న యేసయ్య పుణ్యనామములో మిక్కిలి వినయంతో బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మందు దేవుని మహాకృపను బట్టి సామర్థ్యమును కలిగినటువంటి సమృద్ధి ఇచ్చిన తరువాత ఆయన మన దగ్గర నుంచి ఏం కోరుతున్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిగా ఎటువంటి ఒడిదుడుకులు లేకున్నట్లు సమస్త సమృద్ధితో నింపబడగలిగేటట్లు మరి దేవుడు కృప చేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండంలో మరొక భాగంలో ఎనిమిది పద్దెనిమిదిలో ఈ విధంగా కనబడుతూ ఉన్నది. నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఎలాగనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగ చేసిన వాడు ఆయన. కాబట్టి చాలాసార్లు మనం అనుకుంటాం, నేను కనుక ఇది కట్టగలిగాను అనే ఉద్దేశంతో ఒకళ్ళు అనుకున్నప్పటికీ కూడా మరి అది దైవ చిత్తమునకు ఒక విధంగా మరి ఇబ్బంది కలిగించేటువంటి విధానంగా కనబడుతూ ఉన్నది అటువంటి విషయమే. అయితే ఈ ధనము సహితము
ఈ నూతన గృహ ప్రవేశాన్ని చేసి నా సోదరుని కుటుంబం కింద వర్షులకు కృపా సహాయం అనుగ్రహించమని ఇదిగో గురువు గారి యొక్క దీవెన, పెద్దల యొక్క ఆశీర్వాదం వారు పొందినట్లు సహాయం చేయమని యేసు నామమున వినయంగా అడుగుతున్నాం తండ్రి. ప్రభునందు ప్రియమైనటువంటి మా గృహవర్గం, మీ అందరికీ కూడా నా సోదరుని కుటుంబం ఈ యొక్క దీవెనలన్నీ కూడా అనుగ్రహించారు. వందనాలు. ఈ సమయంలో ఒక రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక గృహాన్ని నిర్మించడానికి ముందు ఈ సర్వసృష్టి వాస్తు శిల్పి అయినటువంటి ప్రభు మీద ఆయన నిర్మించేటువంటి నిర్మాణంలో చెప్తున్నారు. ఆ తర్వాత ఈ గృహాన్ని నిర్మించడానికి గోడలు తయారవుతాయి.
చెప్తున్నారు, ఒక గృహం నిర్మించడానికి నిర్మించడానికి గోడలు ఎలా అవసరము, అలాగే క్షమించండి, గోడలకు ముందు పునాదులు వేస్తారు. ఆ గృహం నిర్మించ ఆ గృహం ఎంతకాలమైనా వర్ధిల్లుతుంది. ఈ శాస్త్రం చెప్పేవారు చెప్తారు, విశ్వాస జీవితం, విశ్వాస సహితమైన జీవితం, ఆ విశ్వాస సహితమైనటువంటి జీవితం ఒక గృహానికి పునాది, పటిష్టమైన పునాది అవసరము. దేవుని బిడ్డగా జీవించడానికి విశ్వాసం అంటే అవసరం. కనుక మన గృహానికి వచ్చినటువంటి పునాదిని గురించిన ఆలోచనలు తలంపులు కాదు, కానీ క్రైస్తవ జీవితానికి కావలసినటువంటి పనులు పైకి లేచే కొలది ఇంటి యొక్క అందం బయటకు వస్తూ ఉంటది. సౌందర్యం లేక ఇంటిని గురించిన సౌందర్యం ఆ గోడల వలన మనకి క్రైస్తవ కుటుంబానికి చాలా అవసరం అని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క దీవెనను లూకా సువార్తలో ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. లూకాసులో జరిగేటువంటి హడావుడిని చూసి ఇంటికి ఆగిపోతాడు. ఆ తండ్రి వస్తాడు, వచ్చి నాయనా నువ్వు
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏక దేవ తండ్రి, ఈ కార్యక్రమంలో నీ మహిమార్థం కలుగనీయండి. యేసు పేరిట బ్రతిమాలు కోరుచున్నాము తండ్రి, ఆమేన్. పర్లేదు పర్లేదు పర్లేదు, నేను చేస్తాను. నేను తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మయు నామమున ఆమేన్. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ప్రభు అయిన యేసు రమ్ము, మా అతిథివై ఉండుము, ఈ మా నివాస స్థలము నీకు ఉనికి పట్ట ఉండును గాక. ఈ నీ సేవకులు నీ నామమున ఈ గృహమునందు ప్రవేశించి నీ ఆత్మ దయగల మా పరమ తండ్రి మా యొద్దకు వచ్చి ఈ మా ఇంటిలో నివసించుమని నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుచు ఉన్నాము. సమయం అయిపోయిందా? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఏకదేవుడు. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రాజు సన్నిధికి గుదము సప్రభు నామము. ఎవరండి? సంతోషగానము చేయుదము, రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
మళ్ళా
మరి దయచేసి
నిన్ను
ఈ గృహానికి ఆహ్వానిస్తున్నాము. ఈ గృహాన్ని చేరినటువంటి నీ బంధువర్గానందరినీ కూడా దీవించండి. మాకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు నీవే ఏర్పాటు చేస్తున్నావు తండ్రి. అడగకుండానే నీవు మాకు ఇస్తున్నావు కాబట్టి మేము అడుగుతున్నాము. మేము అడిగినటువంటి వాటిని కూడా మాకు తీరుస్తావని ఆశిస్తున్నాము. మా బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని దీవించండి. ఈ గృహాన్ని నిర్మించినటువంటి ఈ దంపతులను కూడా దీవించి ఈ నీ యొక్క భక్తి యందు శ్రద్ధ యందు ఈ కుటుంబాన్ని అభివృద్ధి చేయమని నీ
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మైన సర్వశక్తి గల దేవుని దీవెన ఎల్లప్పుడూ ఈ గృహమునకు, ముఖ్యంగా ఈ గదికి తోడై ఉండును గాక. ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము రక్షణ. రెండో గది మన ప్రభువే మన రెండో గది. రాజు భూమి ప్రభువే. రండి త్వరగా. అమ్మతోట అమ్మతోట అమ్మ మీరు మీరు ప్రార్థించారు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని సెలవిచ్చిన మా తండ్రి, మేము అడగక మునిపే మేము ఊహించిన వాటికంటే మిన్నగా మాకు నీ ఆశీర్వాదాలు, నీ దీవెనలు మాకు అనుగ్రహించి నా కుటుంబంలో మీరు దీవించారు ప్రభా. నీకు వేలాది స్తోత్రములు నాయన. దీనురాలను, దిక్కులేని దాన్ని ప్రభు సంపదలతోటి సౌభాగ్యములతోటి వర్ధిల్ల చేస్తున్నారు తండ్రి. నీ ఘనమైన నామమునకు వేలాది స్తోత్రములు నాయన. పెద్ద బిడ్డను నీ సేవకు అర్పించుకుని ఉండగా ఆ బిడ్డ యొక్క పరిచర్యను మీరు అంగీకరించి ఆ బిడ్డకు ఆయుర ఆరోగ్యం అనుగ్రహించి నడిపిస్తున్న తండ్రి, చిన్న బిడ్డకు కూడా ప్రభా మీ యొక్క కృపా కటాక్షములు దయచేసి ఈ గృహాన్ని నిర్మించుకోవడానికి సహాయం చేశారు తండ్రి. మీకు వందనాలు ప్రభా. అయితే వారు యవ్వన స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు, వారి కాడిని ఎత్తుకుని ప్రభా నీ సేవ చేయడానికి సహాయం చేయండి నాయన. పెద్ద కుమారుడు ప్రత్యేకంగా పడి సేవ చేయడం కాదు కానీ ప్రభా, చిన్న బిడ్డ ఉద్యోగం చేసుకుంటూ నీకు అర్పించబడి ప్రభా నీ సేవను నీ కాడిని నీ సేవను చేస్తూ నీ కాడిని ఎత్తుకుని నీ ఆశీర్వాదములు పొందవాలని నేను ఆశిస్తున్నాను తండ్రి. ప్రభా నా కోరికను తీర్చండి నాయన. ఆ బిడ్డకు, భార్యకు, ఇచ్చిన ఇద్దరు బిడ్డలకు కూడా బలమును ఆరోగ్యమును అనుగ్రహించండి, జ్ఞానమును అనుగ్రహించండి, సకల ఐశ్వర్యమును అనుగ్రహించండి. అరవదంతలుగాను డెబ్బదంతలుగాను నూరంతలుగాను ఫలింపచేయండి ప్రభా. నాయన నీ వాక్యమును చదువుకోవడం, నిన్ను ప్రార్థించుకోవడం అనేటువంటి రెండు రెక్కలు కలిగినటువంటి పక్షి వలె వారు దినదినాభివృద్ధి చెంది ఎగురుచు వారి జీవితంలో వర్ధిల్లేటట్లు సహాయం చేయండి నాయన. ఈ గృహంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను భయము భక్తితో నేను ఆరాధించడం మాత్రం కాదు కానీ వణికేటట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభు.
నీ ఆశీర్వాదాలు యెహోవాను స్తుతించటం మంచిది, యెహోవాను స్తుతించడం ఎంతో మంచిది నాయన. పది తంతుల స్వరములతోనూ నాయన తంబురతోనూ సితారతోనూ నాయన స్తుతించడం మంచిదని నీవు సెలవిచ్చిన ప్రభ. ప్రతి ఉదయం నా ప్రాతకాలమున స్తుతియాగములు చెల్లించి ప్రభ తన యొక్క మరి కృతజ్ఞతార్పణలను నీ సన్నిధానము చేరడానికి దంపతులిద్దరూ మోకరించి మోకాటి ప్రార్థన.
ఆయన దైవము పాలితున, ఆయన మేపెడి గొర్రెలము, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. రండి.
రండి, లోపలికి వచ్చాడు.
ఆయన నిద్రించి ఉండగా నా ప్రభా, వారి బిడ్డలకు ఇచ్చుచున్నటువంటి దానములు ప్రభా మేము మరవలేదు నాయన. తన ప్రియులు నిద్రించుండగా ఇచ్చినటువంటి గొప్ప బహుమానం ప్రభా, ఆ బిడ్డ చేసినటువంటి మరి నీ సువార్త సేవలో ఎంతో ముందుగా ఉండి యంత్రములు నాయన, మరి వీరికి ఇచ్చినటువంటి ఈ గృహమును మీరు ఆశీర్వదించినందుకు వేలాది స్తోత్రములు. కట్టడంలో ప్రభా మీరు ఉండి మరి ఇంత చక్కగా అతి త్వరలో మరి జరిగించి మేము ఈ దినాన్ని సంతోషించేటువంటి భాగ్యం చెందేందుకు వేలాది స్తోత్రములు. బిడ్డల నివాసం ఉండడానికి ఇచ్చినటువంటి ఈ వ్యక్తికి నీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. బిడ్డ.